ATV news ఛానల్కు స్వాగతం. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ 250 సీట్లు దాటుతుందా? 10 ఏండ్ల ఎన్డీఏ పాలనపై ప్రజల్లో పెరిగిన వ్యతిరేకత. 2 నెలల క్రిందట పార్లమెంటులో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే క్రమంలో ప్రధాని మోదీ మాట్లాడుతూ రాబోయే లోక్సభ ఎన్నికల్లో అధికార పార్టీకి 370 సీట్లు, ఎన్డీఏ కూటమికి 400 సీట్లు సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. గత 75 ఏండ్ల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒకే ఒక్కసారి మాత్రమే 414 సీట్లను కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. అది 1984 ఇందిరాగాంధీ హత్య తర్వాత దేశవ్యాప్తంగా వచ్చిన సానుభూతి ఓట్లతో మాత్రమే. బీజేపీ 2014లో 428 స్థానాల్లో పోటీ చేసి 282 సీట్లు గెలుచుకుంది. ఇక 2019లో 436 సీట్లలో పోటీ చేసి 303 సీట్లు గెలుచుకుంది. ఆ క్రమంలో 370 సీట్లు గెలవడం సాధ్యమని మోదీ భావించి ఉండవచ్చు. కానీ ప్రస్తుత ఎన్నికల వేడి పుంజుకుంటున్న నేపథ్యంలో బీజేపీ గెలుచుకోబోయే సీట్లపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. గత లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 303 ఎంపీలలో రాజీనామాలు, ఎంపీల మరణాలు, ఉప ఎన్నికలు వంటి కారణాలతో 14 స్థానాలను బీజేపీ కోల్పోయింది. దాంతో ప్రస్తుతం అధికార పార్టీకి లోక్సభలో 289 సభ్యులున్నారు. పార్టీ విజయంపై మోదీ ఆత్మవిశ్వాసం నిజం కావాలంటే ప్రస్తుతం ఉన్న ప్రతి స్థానాన్ని నిలుపుకోవడం, గత 5 ఏళ్లలో కోల్పోయిన 14 సీట్లను తిరిగి సంపాదించుకోవడంతో పాటు అదనంగా మరో 67 సీట్లు తెచ్చుకోవాలి. ప్రస్తుత ఎన్నికల్లో ఆ సీట్లన్నిటినీ మళ్లీ బీజేపీ పొందగలదా అంటే ప్రశ్నార్థకమే. ఈసారి కొత్తగా బీజేపీకి కలిసి వచ్చే అంశాలు కానీ ప్రాంతాలు కానీ ఏవీ లేవు. ఈ 5 ఏండ్లలో బీజేపీ ప్రభుత్వం ప్రజలకు చేరువ కాకపోగా అధికంగా వ్యతిరేకత మూటగట్టుకుంది. రెండో విడత అధికారం చేపట్టిన బీజేపీ ఆ తర్వాత తీసుకున్నవన్నీ ప్రజా వ్యతిరేక నిర్ణయాలే. పెట్రోల్, గ్యాస్ ధరల రెట్టింపు, నిత్యావసర ధరల పెంపు, ప్రభుత్వ రంగ సంస్థల నిర్వీర్యం, నూతన వ్యవసాయ చట్టాలు, పెరిగిన రైతుల ఆత్మహత్యలు, తీవ్ర ద్రవ్యోల్బణం వంటి అంశాలు దేశ ప్రజలను అల్లకల్లోలం చేసి తీవ్ర వేదనలోకి నెట్టేశాయి. ఆ కారణంగా బీజేపీ ప్రాబల్యం ఉన్న రాష్ట్రాల్లోనే ఆ పార్టీకి 2019 ఎన్నికల నాటి విజయం అసాధ్యమని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయినప్పటికీ ప్రస్తుతం ఆయా రాష్ట్రాల్లో మళ్లీ 2019 ఎన్నికలో మాదిరి 249 సీట్లు గెలుస్తుందనుకున్నా కూడా 370 స్థానాలను పొందాలంటే మిగతా భారతావనిలోని 213 స్థానాల నుండి 121 సీట్లు గెలవాలి. ఆ 213 స్థానాల్లో గతంలో 54 సీట్లు మాత్రమే గెలుచుకున్న బీజేపీకి ఇది ఎంతవరకు సాధ్యమో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.